జీబీఎస్ విషయంలో ఆలస్యంగా కొన్ని సంచలన నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. అయితే డాక్టర్లు ముందు చెప్పే మాట ఒకటే, ఇది అంటువ్యాధి కాదు, కానీ ఏ రూపంలో శరీరంలోకి ప్రవేశిస్తుందో కూడా చెప్పలేము అని డాక్టర్లు నిర్ధారించేశారు. అయితే పరిస్థితిని బట్టి చిన్నారులు, వృద్ధులతో పాటు ప్రతి ఒక్కరూ కరోనా సమయంలో పాటించిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాలి అని చెప్తున్నారు. అలాగే ఇది దేశవ్యాప్తంగా ఉంది ఈ వైరస్ అనేది కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయితే ఇది ప్రమాదకరమైన సిండ్రోమ్ కాకపోయినా కేసులు అయితే పెరుగుతున్నాయి. గుజరాత్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో కేసుల సంఖ్య బాగా ఎక్కువగా ఉందట. తాజాగా ఏపీలో కూడా కేసులు నమోదవుతున్న సంఖ్య పెరుగుతోంది. ఇది అఫీషియల్గా చెప్పిన మాట. అయితే ఇప్పటివరకు 59 కేసులు నమోదయ్యాయని చెబుతున్న అధికారిక లెక్కలు, అంచనా మాత్రం ఇంకా ఎక్కువే ఉంది, జాగ్రత్తగా ఉండండి అనే చెప్తున్నారు. కాకపోతే ఇది అంటువ్యాధి కాదు, కాకపోతే ఏ రూపంలోనైనా శరీరంలోకి ప్రవేశించవచ్చు. ఇది అండర్లైన్ చేసుకోవాల్సిన అంశం ఖచ్చితంగా. అంటే ఆ జీబీఎస్ వచ్చిన వ్యక్తిని తాకితే మనకి వైరస్ రాదు, ఆ వ్యక్తిని కౌగిలించుకున్నంత మాత్రాన ఈ వైరస్ రాదు. కానీ ఏదో ఒక రూపంలో మన శరీరంలోకి అయితే ప్రవేశించేస్తుంది. అంటే అంటువ్యాధి కాదు, కానీ వైరస్ అనేది సంక్రమణ, అంటే సంక్రమిస్తుంది ఒకరి నుంచి ఒకరికి. ఇదైతే అది అందరికీ తెలిసి, అది గాలి రూపంలో వస్తుందా గాలిలోంచి వస్తుందా ఏంటనేది వైరస్ని మనం గుర్తించలేం. అది కంటికి కనబడదు, మైక్రోస్కోప్లో మాత్రమే చూడాలి. అది కూడా మన బాడీలోకి ప్రవేశించేసిన తర్వాత, మన బ్లడ్లో కలిసిపోయిన తర్వాత అప్పుడు మైక్రోస్కోప్ ద్వారానే ఆ లక్షణాలు గుర్తించి మన బాడీలో జీబీఎస్ ఉంది అని గుర్తిస్తారు. అంటే మనం ఎంత అప్రమత్తంగా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలని వైద్యులు చెప్పకనే చెప్తున్నారు.